ఒకప్పుడు ఇంద్రుడు బ్రాహ్మణుణ్ణి చంపడం వల్ల బ్రహ్మహత్య పాతకం అంటుకోవడంతో మానస సరోవరంలో దాక్కుంటాడు. ఇంద్రుడు లేక దేవతలు తల్లడిల్లి భూలోకంలో నహుషుడు ఎన్నో యజ్ఞాలు చేసి ఇంద్ర పదవికి అర్హుడు అని అనుకుని నహుషుడి దగ్గరికి వెళ్ళి ఇంద్ర పదవిని తీసుకోమని అభ్యర్థించగా నహుషుడు సమ్మతిస్తాడు. కానీ ఇంద్రుడు అవగానే అధికారము అహంకారము ఎక్కువయ్యి ఇంద్రుడి భార్య శచీదేవిని తనను వివాహం చేసుకోమని అడగగా శచీదేవి దేవతల గురువైన బృహస్పతికి ఈ విషయం వివరిస్తుంది. దానికి బృహస్పతి, నీవు నహుషుడిని వివాహం చేసుకుంటానని చెప్పి సప్త ఋషులతో పల్లకి మోయించుకుని వివాహానికి రమ్మని చెప్పు అని సలహా ఇస్తాడు. ఆ విధంగా శచీదేవి నహుషుడికి చెబుతుంది. వెంటనే పల్లకిలో కూర్చుని ఋషులను మొయ్యమని బయలుదేరతాడు నహుషుడు. తొందరగా వెళ్ళమని అగస్త్యుడిని సర్ప సర్ప అంటే తొందరగా నడవమని అర్థం. ఇలా అని తలపై కాలితో కొట్టడంతో అగస్త్యుడు నహుషుడిని భూలోకంలో కొండ చిలువగా కొన్ని ఏళ్ల తరబడి పడి ఉండమని శపిస్తాడు. శాప విమోచనం కోసం ప్రాధేయపడగా ఏ మహానుభావుడైతే నీ ప్రశ్నలకు సమాధానం చెబుతాడో ఆనాడు నీకు శాప విమోచనం అని చెప్తాడు. ఈ కథ మనకు అహంకారం వలన కలిగే నష్టాలను వివరిస్తుంది. అయితే నహుషుడి ప్రశ్నలు ఏమిటి? ఎవరిని ఆ ప్రశ్నలు అడిగాడు? శాప విమోచనం అయ్యిందా? ఈ ప్రశ్నలకు సమాధానం పార్ట్ 2 చూసి తెలుసుకోండి.